స్తోత్రం. ప్రభు పేరట ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి దినము దేవుడి సన్నిధిలో ఓ మంచి ప్రాధాన్యత ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినందుకు ప్రభుకి ఎంతగానో రుణపడి ఉన్నాం. అందును బట్టి ప్రభుకు మహిమ కలుగునుగాక. ఎంతోమంది ప్రార్థనలు ఏకీవిస్తూ ఉన్నారు, ఎంతోమంది మాట్లాడుతున్నారు, చాలామంది ఆదరణ పొందుతూ ఉన్నారు, చాలామంది ప్రార్థనలు ఏకీవిస్తున్నాం. చాలామంది కూడా ఈ ప్రార్థన మాకు ప్రాకారంలో ఉందని చెప్పి చెప్పడం కూడా ప్రభుకి ఎంతగానో మహిమ కలుగునుగాక. మీ నమ్మిక విశ్వాసం చొప్పున ప్రతిదీ మీ పట్ల దేవుడే జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. కలవరపడుతున్నా, కన్నీరు కారుస్తున్నా, ఆధైర్యపడుతున్నా, అలసిపోతున్నా, కలవరపడుతున్నా, కన్నీరు కారుస్తున్నా, అలసిపోతున్నా, ఆధైర్యపడుతున్నా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా, నీవు పిలచిన ఉద్దేశం ఏంటయ్యా, నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా, నీవు పిలచిన ఉద్దేశం ఏంటయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, మా పట్ల నీ ప్రణాళికేంటయ్యా, నీవు పిలచిన ఉద్దేశం ఏంటయ్యా. స్తోత్రం. ప్రభుకు మహిమ కలుగును గాక. మంచిదండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడుచు భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తాను. దేవుడు ఒక మంచి మాట చెప్తున్నాడు. అలసిపోయిన సమయంలో, అధైర్యపడుతున్న సమయంలో, ఇక జీవితం వేసారి విసిగిపోయి ఏంటి ఈ జీవితం, బ్రతకటమే వ్యర్థము అనుకున్నటువంటి సమయంలో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఓ మంచి మాట, చాలామంది చెప్తున్నటువంటి మాట.
కుటుంబంలో చెయ్యలేక అలసిపోతూ ఉన్నారు, పనుల భారంలో కుమిలిపోతూ ఉన్నారు, అప్పుల ఊబిలో మరి ప్రతి వ్యక్తి కూడా కూరుకుపోతూ ఉన్నారు. ఎన్నో ఎన్నో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నో ఎన్నెన్నో కష్టాలు, ఎన్నో బాధలు ప్రతి మనిషిలో కూడా ఏలుబడి చేస్తున్నాయి. అపవాది ఏదో ఒక రకంగా ప్రతి మనిషిని కూడా చిక్కులు పెట్టి శోధలు నడిపించాలనుకుంటుంది. కాబట్టి దేవుడు వాక్యం ధైర్యపరుస్తుంది. ఏ విషయంలో మీరు ధైర్యము కోల్పోకూడదు, అన్ని విషయంలో ధైర్యం కలిగి ఉండాలి. ప్రయాసపడుచు భారం మోస్తున్న వారలారా, సమస్త ప్రజలారా, మీరు నా యొద్దకు రండి. దేవుడి యొక్క దగ్గరికి, దేవుడి యొక్క వాక్యము దగ్గరికి, దేవుడి యొక్క మాటల దగ్గరకు వచ్చినప్పుడు దేవుడి యొక్క వాక్కు ప్రతి మనిషిని ఆదరించునుగాక, దేవుడి యొక్క మాటలు ప్రతి మనిషిని ధైర్యపరచునుగాక. దేవుడు చెప్పుచున్న ప్రతి మాట ద్వారా ప్రతి మనిషి గొప్ప జయ జీవితం పొందుకొందురుగాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడు చెప్తూ ఉన్నాడు, ప్రయాసముతో భారముగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుడి వాక్యము దగ్గరికి వచ్చినప్పుడు, దేవుడి మాట దగ్గరకు వచ్చినప్పుడు, దేవుడికి సరెండర్ అయిపోయినప్పుడు దేవుడు సమస్త కార్యములు నీ పట్ల జరిగించుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. హల్లెలూయా. శక్తిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఎన్నడూ కూడా ఆయన శక్తిహీనులుగా చెయ్యడు. కాబట్టి శక్తి కలిగి ఆయన సన్నిధిలో, ప్రభా నా పట్ల నీ ఉద్దేశం ఏంటి, నీవు మమ్మల్ని ఈ భూమి మీదకి పంపించిన ఉద్దేశం ఏంటి ప్రభు అనే మనస్ఫూర్తిగా దేవుడి సన్నిధిలో ప్రభు దగ్గర పశ్చాత్తాపముతో, ప్రభా నీ చిత్తమే నా పట్ల నెరవేర్చయ్యా, నీ కొరకు నేను జీవిస్తాను, నీ కాడి నేను మోస్తాను, నీ యొక్క కృప నా మీద కుమ్మరింపచేయని ప్రభు దగ్గర అడిగినప్పుడు ప్రభు నీకు సమస్త కార్యములు జరిగించుటకు నెమ్మది, ఆదరణ, ఓదార్పు, సమాధానము, ప్రేమ, సంతోషము సమస్తమును కూడా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ మాటలు విన్న మీరు చిన్న ప్రార్థనలు ఏకీవించినట్లయితే దేవుడి కృప మీకు తోడై ఉండి మీరు చేస్తూ చేస్తున్న ప్రతి పనులో, మీరుంటున్న ప్రతి స్థలాల్లో కూడా దేవుడే మీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. తలలుంచుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపురమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ భూమి మీద జీవిస్తున్న వారు ఉన్నారయ్యా. వారందరూ ప్రభా అలసిపోతూ ఉన్నారు, అధైర్యపడుతూ ఉన్నారు ప్రభా, బాధల్లో కుమిలిపోతూ ఉన్నారు. చాలా మంది హాస్పిటల్ పాలై ఉన్నారు. ఇంకా చాలా మంది అయితే ప్రభా మరణానికి దగ్గరగా ఉండి ఉన్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నీ వాక్కు బయలుదేర్చి ప్రభా, ప్రయాసపడుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు మంచి విశ్రాంతిని కలగ చేస్తాను, ఆదరిస్తాను, సమాధానాన్ని ఇస్తాను, సంతోషం ఇస్తాను, సంతృప్తిని ఇస్తానని నీ వాక్కులు చెప్తున్న రీతిగా ప్రభా నీ వాక్యానికి ప్రతి బిడ్డ లోబడినట్లు నీవే కృప చూపి సహాయములు చేయమని అడుగుచున్నా. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలు ఏకీవిస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరు మాకు ఇచ్చిన అధికారం చొప్పున మీ నామం పేరట ప్రార్థనలు చేయించినప్పుడు ఒక్కొక్క బిడ్డ కట్టబడుటకు, పట్టబడుటకు, స్థిరపరచబడుటకు, వాక్యములో నాటబడినట్లు ప్రభా మీరు కృప చూపి సహాయములు చేయమని అడుగుచున్నా. ఏ ఏ బిడ్డ అయితే ప్రార్థనలో పాలు పొందుతున్నారో లైవ్ ద్వారా అయితేంది ప్రభా, ఆత్మీయ బిడ్డలైతుంది, సంఘ బిడ్డలైతుంది ప్రభా, ఎవరైనా సరే కూడా ప్రభా వారందరి ద్వారా ఈ వాక్కు ద్వారా మీరు మాట్లాడి ప్రభ ధైర్యపరిచి బలపరిచి నీ బలమైన వాక్కు వారి హృదయంలో నాటబడినట్లు తండ్రి, వారు తీసుకున్న చెడు ఆలోచనలు తొలగింపబడి మంచి ఆలోచనలు నీకు సరెండర్ అయిపోయేటువంటి గొప్ప భాగ్యము ధన్యత కృప ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి సహాయములు చేయమని, బిడ్డల పక్షమును మీరే కార్యములు జరిగించమని నాథుడు ప్రియరక్షకుడైన యేసు నామం పెరటన ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ముల మీ కుటుంబాలను దీవించునుగాక. ఆత్మీయ జీవితంలో మిమ్మల్ని అందరినీ పెంపొందింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you.